అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ధనియాలు మిరియాలు కలిపి చారు పెట్టుకుందాం. ముందుగా ఇలాగ మట్టిదా కూడా తీసుకుని 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు ఒక 4 వేసేసుకుందాం. ఒక 2 టమాటాలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మిరియాలను ధనియాలు కొంచెం కచ్చాపచ్చిగా దంచుకున్నాము, అది కూడా కొంచెం వేసేసుకుందాము. ఒక 2 టీ స్పూన్లంతా. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకుందాం. పుదీనా శుభ్రం చేసుకున్న పుదీనా వేసేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ముందుగా దీన్ని అంతా ఇలాగా కలిపేసుకుందాం. ఒక 2 టీ స్పూన్లు కల్లుప్పు వేసుకుందాం. ఇంకోసారి ఇలా కలిపేసుకుందాం మొత్తం. ఇలాగా పిసుకుతూ కలుపుకుంటే చారు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలిపేసుకున్న దాంట్లో వాటర్ పోసుకుందాం. చూసారు కదా, మొత్తం వాటర్ పోసేసుకున్నాం మనం. 1 స్పూన్ కారం వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఒకసారి ఇలా కలిపేసుకుందాం మొత్తం. మట్టి దాకలో చారు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి కూడా వేసేసుకుందాం. మట్టి దాకా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇలాగా హైలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు మనం మూత తీసుకుని ఒకసారి చూసారా, చారు బాగా మరుగుతుంది. చూసారు కదా, చారు బాగా మరుగుతుంది. ఇంకాసేపు ఇలాగే మరగనిద్దాము. ఇంకొక 10 నిమిషాలు. చారు మరిగిపోయింది. ఉల్లిపాయ ముక్కలే కానీ టమాటాలే కానీ అన్నీ ఉడికిపోయినాయి శుభ్రంగా చాలా బాగా. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆపేసుకుని వడగట్టేసుకుందాం. ఇప్పుడు మనం వడగట్టేసుకుందాము చారు. ఇలాగా చారు పోసేసుకుందాం. దీంట్లో కొంచెం కొంచెం పోసుకుందాం. అడిగిన ఉల్లిపాయలు టమాటాలు వేసింది ఇలా ఉంది కదా తొక్కు. ఇప్పుడు దీన్ని ఇలా నొక్కుకోవాలి గరిటతో. ఇలా నొక్కుకుంటే దాంట్లో ఉన్న రసం కూడా కిందకి దిగిపోతుంది. చారు అప్పుడు ఇంకా టేస్ట్గా ఉంటుంది మనకి.
ఇలా చారు వడకట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని మట్టి దాకలో ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం ఎల్లుల్లిపాయలు దంచుకుని కచ్చాపిచ్చిగా దంచుకున్న ఒక 5-6 ఎల్లుల్లిపాయలు ఇలా వేసేసుకుందాం. అవి కాస్త ఆగనిద్దాం. ఎల్లుల్లిపాయ, ఒక స్పూన్ ఆవాలు, ఒక 5-6 మెంతులు, కొద్దిగా జీలకర్ర, ఇంగువ. ఇంగ వేసుకుంటే చారులో చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక 2 ఎండుమిరగాయలు తుంపేసుకుని వేసుకున్నాం. కరివేపాకు, ఇది కాసేపు ఫ్రై అవ్వాలి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. తాలింపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో చారు పోసేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మిరియాలు ధనియాలు చారు అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. మనకి దగ్గు కానీ జలుబు కానీ చేసినప్పుడు మిరియాలు ధనియాలు కలిపిన చారు పెట్టుకుని వేడి అన్నంలో తింటే తొందరగా దగ్గు జలుబు తగ్గిపోతుంది. ఘాటుగా చాలా బాగుంటుంది చారు కూడా, మనకి టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.